పిచ్చెక్కుద్ది, దానికి జవాబు దొరకకపోతే మెంటల్ ఎక్కుద్ది, ఎటెళ్ళాలో అర్థం కాదు. Why am I suffering? నేను ఎందుకు శ్రమ గుండా వెళ్తున్నాను? వై? అయితే మూడు జవాబులు ఇస్తాను, మూడు కారణాలు. ఒక వ్యక్తి శ్రమ గుండా వెళ్ళటానికి ఈ మూడిట్లో ఏదో ఒకటి. ఒకటి పనిష్మెంట్, ఒకటి పనిష్మెంట్, తప్పు చేస్తే వచ్చేటువంటిది పనిష్మెంట్. రెండోది ప్రొహిబిషన్, అంటే కాపుదల కోసం. పూర్తిగా వివరిస్తాను, టైటిల్స్ మాత్రం చెప్పాను. మొదటిది పనిష్మెంట్, రెండోది ప్రొటెక్షన్ లేకపోతే ప్రొహిబిషన్, మూడోది ప్రైజ్. ఈ మూడు కారణాల్లో ఏదో కారణంతో మన జీవితంలో శ్రమ వస్తుంది. మూడింటికి నేను చెప్తాను, మూడింటికి చెప్తాను. కానీ ఒక్క మాట చెప్తాను, మూడింటికి చెప్పిన తర్వాత సార్ మీరు మూడు చెప్పారు, నాకు బాగా అర్థమైంది, ఈ మూడిట్లో నాకు ఏది అని మాత్రం ఎవరిని అడగొద్దు. ఈ మూడిట్లో నాది ఏది అని అడగొద్దు.